హలో అండి, welcome to my channel Deepthi Foods. ఈరోజు రెసిపీ ఏంటి అంటే సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానండి. ఏంటి స్వీట్ రెసిపీతో వచ్చాను అనుకుంటున్నారా? ఒక చిన్న హ్యాపీ న్యూస్ అని స్వీట్ చేద్దామని పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఏంటి హ్యాపీ న్యూస్ అనుకుంటున్నారా? ఈరోజు CBSE 10th రిజల్ట్లు వచ్చాయి కదండి. మా పాప రిజల్ట్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఈరోజు రిజల్ట్ వచ్చిందండి. అది కూడా 80% రిజల్ట్. చాలా హ్యాపీ అనిపించింది. అందుకని మేము ఈరోజు పాయసం ప్రిపేర్ అప్పటికప్పుడు వెంట వెంటనే చేయగలిగే రెసిపీ అంటే నాకు ఇదే గుర్తొచ్చిందండి. అందుకని ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానండి. ఎంతమందికి ఇష్టమండి ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అంటే? ఒక 2 టేబుల్ స్పూను సగ్గుబియ్యాన్ని ఒక అరగంట క్రితం నానబెట్టుకుని ఉంచుకున్నానండి. దాన్ని ఇప్పుడు ఉడికించుకుంటున్నాను.
ఈ సగ్గుబియ్యం వైట్ కలర్లోన ఉంటుంది కదా, ఆ సగ్గుబియ్యం కాదండి, ట్రాన్స్పరెంట్ సగ్గుబియ్యం అండి ఇది. ఈ సగ్గుబియ్యమే మంచి, ఆ సగ్గుబియ్యం కన్నా ఈ సగ్గుబియ్యమే మంచిదండి. ఎప్పుడైనా పాయసాల్లోకి గట్టను ఈ సగ్గుబియ్యం తీసుకుంటేనే చాలా మంచిది ఆ సగ్గుబియ్యం కన్నా. ఎప్పుడైనా ఇదే ట్రై చేయండి. బాగా ఉడిపోయి కదండి. దీన్ని తీసుకొని ఒక పక్కన పెట్టుకొని చల్లగైనంత వరకు ఉంచుకోవాలి. ప్యాన్ తీసుకున్నామండి. అందులో కొంచెం గీ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ, కాజు, బాదాము, కిస్మిస్ అన్నీ కలిపి ఒకసారి ఫ్రై చేసుకుంటామండి. బాగా ఫ్రై అయిపోయి అందులోనే కొంచెం సేమియా తీసుకొని బాగా నేతిలోనే ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాయి కదండి.
వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికినంత వరకు ఉంచుకోవాలి. స్మెల్ అయితే గీ వేసాం కదా, డ్రై ఫ్రూట్స్ తర్వాత సేమియా అన్నీ ఫ్రై చేసాం కదండి, ఆ గీ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. బాగా కెర్లుతుంది కదండి. కెర్లి కొంచెం సిమ్ చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అట్ the same time అదే టైంలోనే ఇలా కెరులుతున్న ఉడుకుతున్న టైంలోనే ఈ సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. ఉడికించుకున్నాం కదా, మరెందుకు ఇందులో వేసుకోవడం అని అనుకుంటున్నారు కదా, ఇందులో వేసుకొని మరొకసారి ఉడికించుకోవాలండి. అందులో ఫుల్గా ఫస్ట్ ఉడికించుకున్నప్పుడు ఫుల్గా ఏం ఉడికించుకోలేదండి, ఒక 80% అయితే మాత్రమే ఉడికించుకున్నాను. ఇప్పుడు మిగతా 20% కూడా ఇందులో ఉడుకుతుందండి. అది ఉడికినంత వరకు చూస్తూ ఉంది. ఇలాచీ కూడా ఒక 4 ఇలాచీలు దంచుకొని వేసుకున్నానండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ కప్పుతోని షుగర్ వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పాయసం, ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం మీకు పలచగా ఉంటే ఇష్టమా, లేదంటే ఇలా తిన్నట్టుగంటే ఉంటే ఇష్టమా, లేదంటే తాగినట్లుగా ఉంటే ఇష్టమా కామెంట్ చేసి చెప్పండి. ఎప్పుడూ తినేటట్లుగా చేసుకుంటున్నాను, కానీ ఈ రోజైతే మాత్రం తాగేటట్లుగా ఉండాలి అని కొంచెం పలచగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకే ఎక్కువ వాటర్ వేసుకొని బాగా లిక్విడ్ లాగా చేసుకుంటున్నాను. ఇందులో షుగర్ వేసాం కదండి, ఈ షుగర్ వేసుకున్నది బాగా కరిగినంత వరకు ఉంచుకోవాలి. కెర్లి బాగా కెర్లుతుంది కదండి. కెర్లిన తర్వాత చూసారా ఎలా సేమియా సగ్గుబియ్యం ఎంత చక్కగా ఉడికిందో కనిపిస్తుందా అండి?
కట్ అవుతుంది. ఇంకో 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. మా పాపకి 10thలోన 80% వచ్చింది అని ఏమైనా చేసి పెడదామని అప్పటికప్పుడు ఎక్కువ టైం పట్టకుండా ఫాస్ట్గా అయిపోయేది పాయసమే కదండి. అందుకని సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా పాపకు విష్ చేయండి, విషెస్ చెప్పండి. షుగర్ సరిపోయిందో లేదో అని చెక్ చేస్తున్నానండి. చాలా బాగుంది, సరిపోయింది. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ విధంగా ఇంత లిక్విడ్గా ఉంచుకుంటేనే మనం తర్వాత పాలు వేసుకొని మరి కొంచెం చల్లగైన తర్వాత మరి కొంచెం థిక్నెస్ వచ్చేస్తుంది కదండి, థిక్గా అయిపోద్ది. ఆ తర్వాత మనం కొంచెం పాలు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. లేదు మనం మరీ మనం ఎక్కువ పలుచుకున్నా మరీ పలుచగా అయిపోద్ది, అలాగని మరీ చిక్కగా ఉంచుకున్నా మరీ దీనిలాగా అయిపోతుంది. అందుకనేసి ఇది చల్లగైనంత వరకు ఉంచుకొని చల్లగైన తర్వాత ఏం చేస్తామో చెప్తాను. ఇది చల్లగవ్వాలి. ఇది చల్లగైన తర్వాత అప్పుడు ఇందులోనే మిల్క్ యాడ్ చేసుకుంటామండి. ఇది చల్లగయ్యి కొంచెం దగ్గరికి అవుతుంది కదా, అంతవరకు ఒక పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. అప్పుడు అంత పలచగా ఉన్నట్టు కనిపించింది కదండి. చూడండి, చల్లగైన తర్వాత ఎంత తిక్కగా అయిపోయిందో. అందుకే కొంచెం ఎక్కువ వాటరే తోనే కెర్లించుకొని కొంచెం ఎక్కువ వాటర్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసి ఇయ్యాలండి. కొంచెం చిక్కగా అయింది కదా. ఇప్పుడు ఇందులోనే మిల్క్ వేసుకోవాలండి. మిల్క్ యాడ్ చేసుకున్నాం కదండి. మిల్క్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. థిక్నెస్ వస్తుంది అన్నమాట. మనం ఇప్పుడు పాలు పలచగా ఉన్న ప్యాకెట్ పాలు అయితే కొంచెం పలచగానే ఉంటాయి కదండి, అందుకని ఇది వేసుకుంటే స్వీట్ కూడా బాగుంటుంది, తర్వాత థిక్నెస్ కూడా వస్తుంది అన్నమాట. చూసారా, చూడడానికి చాలా బాగుంది. మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.